కేసులో బాల ఇది సూరి కళ్ళల్లో ఆనందం కోసం, బావ కళ్ళల్లో ఆనందం కోసం అన్నట్టు jagan కళ్ళల్లో ఆనందం కోసం సజ్జల రామకృష్ణారెడ్డి వేయించిన ప్లాన్లో భాగంగా వీళ్ళందరూ చేశారన్నటువంటిది తెలుగుదేశం దగ్గర ఉన్న ఫీడ్బ్యాక్.
అవును. హ్మ్. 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 హ్మ్.
అందులో భాగంగానే ఈ కథ అంతా కూడా నడుస్తుంది.
హ్మ్.
అందులో దానికి ప్రాథమికమైనటువంటి ఆధారాలు అంతకుముందు అరెస్ట్ అయినటువంటి కొంతమంది కార్యకర్తల ద్వారా పార్టీ కార్యాలయం దగ్గర ఎవరున్నారు ఆ రోజున అన్నది చెప్పారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ అరెస్ట్ అయిన వాళ్ళలో కొంతమంది వాళ్ళు ఇప్పుడు వైసీపీ నుంచి టీడీపీ వైపుకి వచ్చారా లేకపోతే అరెస్ట్ అయినందుకు కారణంగా చెప్పారా తెలియదు.
అవును. హ్మ్.
వాళ్ళు చెప్పినటువంటి ఆధారంగా ఈ పేర్లని ఎఫ్ఐఆర్లో చేర్చారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ ద్వారా, ఎందుకంటే వాళ్ళకి మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడ ఉంటే ఉన్నాడని చెప్పేవాళ్ళు కదా, చెప్పలేదు కాబట్టి అది ఆగారనమాట.
అవును. అవును. హ్మ్.
దీని తర్వాత ఇప్పుడు అందుకని సీసీటీవీ ఫుటేజ్ అడిగారు. ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్, సాధారణంగా సీసీటీవీ ఫుటేజ్ 45 డేస్కి ఉంటాయి మనకి మామూలుగా దగ్గర.
హ్మ్. అవును. అవును.
మరి వైసీపీ పార్టీ కార్యాలయానికి ఎన్ని రోజులు ఉందో అసలు ఆ రోజున
టీడీపీ కార్యాలయానికి. హ్మ్. హ్మ్. ఆహా!
వైసీపీ కార్యాలయం సీసీటీవీ ఫుటేజ్కి నోటీసులు ఇచ్చారు.
వీళ్ళ కూర్చొని స్కెచ్ చేసింది. హుహు. హ్మ్.
ఆ రోజున దాడి జరిగిన రోజున సీసీటీవీ ఫుటేజీలు సమర్పించమని.
ఇవ్వండని. హ్మ్.
అన్ని సంవత్సరాలు వాళ్ళ దగ్గర ఉందా, ఉంటే కనుక ఇవ్వాల్సి ఉంటుంది, లేదా వీళ్ళే రిట్రీవ్ చేయడమో ఏదో చేస్తారు దానికి సంబంధించి.
హుహు. హ్మ్. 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 అవును.
అది దొరికితే అప్పుడు దాంట్లో వీళ్ళని ఎవిడెన్స్ కింద వీళ్ళు ఉన్నారన్నారు చూపించే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ప్రస్తుతానికి ఏంటంటే ఆధారాలు, ప్రాథమికమైన ఆధారం వల్ల కూడా అరెస్ట్ అయినటువంటి కార్యకర్తలు చెప్పినటువంటి పాయింట్ల ఆధారంగానే వీళ్ళది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం వాదించారు కోర్టులో, అక్కడ ఏది అరెస్ట్ అయిన వాళ్ళు చెప్పే సాక్ష్యం చెల్లుబాటు కాదు, ఇది ప్రభుత్వం చెప్పి రాయిపించింది అన్నటువంటి అవన్నీ దర్యాప్తులో తేలుతుందని కోర్టు కూడా చెప్పింది కదా.
హ్మ్. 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 అవును.
ఇంకోటి అక్కడ ప్రభుత్వపు కుట్ర ఉంది అన్నది కోర్టు కూడా నమ్మింది.
హ్మ్. అంటే కుట్రతో పాటు దాడి వెనక ఉద్దేశ్యం ఏంటి అనేది కూడా ఇప్పుడేమన్నా బయటకొచ్చే అవకాశం ఉందా?
ఎందుకంటే కోర్టు
మెయిన్ ఏంటనేది?
ఇంకా కొత్తది ఏముంది ఉద్దేశం.